ముందుగా ఆరోగ్యాభిలాషులందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదములు. నేడు చాలామంది వీర్యకణాలు తక్కువ ఉండటం వల్ల ఇబ్బంది పడుతూ ఉంటారు. స్పెర్మ్ కౌంట్ అంటే వీర్యవృద్ధి తక్కువగా ఉంటుంది. అలాంటి వారికి స్పెర్మ్ కౌంట్ కూడా తక్కువగా ఉంటుంది, వీర్యకణాలు తక్కువగా ఉంటాయి. అలాంటి వారికి ఒక అద్భుతమైన న్యాచురల్గా ఎవరికి వారే ఇంట్లోనే చేసుకొని లాభం పొందేలాగా తెలియజేస్తున్నాను. చక్కగా వినండి, పాటించండి, మంచి లాభాలు పొందండి. అదేమనగా వీర్యవృద్ధి అలాగే వీర్య కణాలు తక్కువ ఉన్న వారికి పెరగటం కొరకు ఉదయం టీ కాఫీలు మానేసి దాని స్థానంలో ఒక జ్యూస్ తాగండి. ఏదో మీకు నచ్చినది జ్యూస్, బొప్పాయి, కర్బూజా ఇలాంటి జ్యూస్ లేదా ద్రాక్ష ఇలాంటి జ్యూస్ తాగాలి టీ కాఫీల స్థానంలో. ఒక గంట తర్వాత మొలకెత్తిన విత్తనాలు, పెసలు, బొబ్బర్లు ఇలాంటివి తీసుకోవటం మంచిది. తర్వాత టిఫిన్ స్థానంలో పండ్లు, యాపిల్, బొప్పాయి, ద్రాక్ష, జామ ఇలాంటివి తినండి. అలానే సాయంత్రం 4 గంటలకి దానిమ్మ జ్యూస్ లేక బొప్పాయి లేక యాపిల్ ఇలాంటి ఏదో మీకు నచ్చిన జ్యూస్ ఒకటి తాగండి. రాత్రి 8 గంటలకి ఫ్రూట్స్ తినండి. అంటే మీకు నచ్చిన ఫ్రూట్స్ అరటి, జామ, ద్రాక్ష, యాపిల్ ఇట్లాంటివి తీసుకోండి. మధ్యాహ్నం ఒక పూట భోజనం చేయండి ఉడికిన ఆహారంతో. ఇలా చేస్తూ ఉంటే మీ శరీరంలో ఇమ్యూనిటీ పవర్ పెరిగి వీర్యకణాలు అద్భుతంగా పెరిగి వీర్యవృద్ధి బాగా జరుగుతుంది. ఇది న్యాచురల్గా ఎవరికి వారే ఇంట్లోనే తయారు చేసుకొని వాడుకోవచ్చు. ఇలా వాడటం వల్ల ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది. మీ యొక్క శరీరంలో ఏమైనా అనారోగ్య సమస్యలు ఉంటే దాన్ని రానియకుండా కాపాడి మీకు ఆరోగ్యాన్ని ఇస్తుంది. కాబట్టి ఇలా ఒక 2 నుంచి 3 నెలలు వాడినట్లయితే మంచిగా ఆరోగ్యం బాగుంటుంది, మీకు యాక్టివ్నెస్ పెరుగుతుంది, మీ యొక్క శరీరంలో మార్పు మీరు గమనిస్తారు. మీ యొక్క వీర్య స్పెర్మ్ కౌంట్ బాగా పెరిగి వీర్య వృద్ధి బాగా జరుగుతుంది. చక్కగా మీ యొక్క సంభోగ శక్తి పెరుగుతుంది. కాబట్టి ఇది పాటించి మంచి లాభం పొందాలని కోరుకుంటూ ధన్యవాదములు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. జై ఆయుర్వేదం, జై జై ఆయుర్వేదం.